pindi girni మిత్రులందరికీ నమస్కారము. చూడండి మన తోటి pindi girni మిత్రులు, మనం ఈ వీడియోలో కందులు అంటాము. ఈ యొక్క కందులు మనము మన వంటలోకి యూజ్ చేసుకుంటాము. మనము చాలా రకాల పప్పులు అనేటివి ఉంటాయి. అందులోపట పెసరపప్పు, కందిపప్పు, బొబ్బరి పప్పు, అనపపప్పు ఇట్లా చెప్పుకుంటూ పోతే ఒక ఐదు నుంచి ఆరు రకాల పప్పులు అనేది మనము ఈ యొక్క పిండి గిన్నె లోపల పట్టుకున్నట్టయితే చాలా బాగుంటుంది. ఎందుకంటే ఈ స్టోన్ చెక్కి లోపల, ఈ రాళ్ళ పిండి గిన్నె లోపల మనము ఈ యొక్క రాళ్ళు చాలా అంటే చాలా ఎద్దడి దూరం అన్న తర్వాత మనము పప్పు లోపలికి వదిలినట్టయితే ఈ యొక్క కందులు మనకు ఆ యొక్క రాళ్ళ దగ్గరకు పోయి అది గ్రైండ్ అయ్యి ఆ యొక్క పప్పు అనేది బయటకు రావడం జరుగుతుంది. మామూలుగా చాలామంది రౌతులు స్టోన్స్ అనేది దగ్గర అనేది పట్టడం జరుగుతుంది. దగ్గరికంటే పిండి రావడం జరుగుతుంది. ఆ యొక్క పప్పు కందులు ఏవైతే ఉన్నాయో పిండి పిండిగా రావడం జరుగుతుంది. అందుకోసం రాళ్ళను చాలా అంటే చాలా దూరం అన్నట్టయితే మనకు చాలా చక్కగా పప్పులు అనేటివి బయటకు రావడం జరుగుతుంది. చూడండి మన తోటి pindi girni మిత్రులు, నేనైతే చాలా అంటే చాలా కస్టమర్, ఈ పప్పులే కాదు ఏ పిండి అయినా కానీ నేను హండ్రెడ్ పర్సెంట్ కస్టమర్ కాదు, ముందు నేను సాటిస్ఫాక్షన్ అవ్వాలి. ఎందుకంటే పిండి మెత్తగా పట్టడము ఇట్లా వాళ్ళు ఏది తీసుకొస్తే వాళ్ళను మనము ఇబ్బంది పెట్టకుండా మనం పట్టినట్టయితే కస్టమర్లు మంచి ఫీడ్బ్యాక్ అనేది ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మన తోటి pindi girni మిత్రులు, ఈ యొక్క పప్పు అనేది మనము మనం ఇందులోపట ఇంకో సెకండ్ థర్డ్ క్వాలిటీ ఫరం అంటాము. అది రౌతుల దగ్గరికి అన్నప్పుడు ఫరంగా మనకు చాలా సన్నం రావడం జరుగుతుంది. అట్లా వచ్చినట్టయితే కస్టమర్ ఫీల్ అవడం జరుగుతుంది. కాబట్టి మన తోటి pindi girni మిత్రులు రాళ్ళను ఎంత అంటే అంత దూరం అని ఆ యొక్క ఎట్లయితే మనం ఒక్కొక్క కందు ఎత్తు కందు మన ఆ గింజ కనిపించేటట్టు అట్లా మనం రౌతు దూరం అనుకున్నట్టయితే అందులోపట సెట్టింగ్ చేసుకున్నట్టయితే ఆ యొక్క రాళ్ళను మనం మంచిగా పప్పు అనేది రావడం జరుగుతుంది. కాబట్టి మన తోటి pindi girni మిత్రులు మీరు గమనించి ఈ యొక్క విషయాన్ని చూసుకోగలరు. చూడండి, ఇది నేను పదహారు ఇంచుల భీమ్కో pindi girni atta chakki, ఇది ఇది పదహారు ఇంచుల చెక్కి. ఈ మధ్య దీన్ని నేను సెట్ చేయడం జరిగింది ఆయిల్ ఇంజన్ డీజిల్ ఇంజన్కు. ఇది రాళ్ళు ఇంకా మెదగలేదు, అందు గురించి నాకు ఇది కొంచెం సతాయిస్తుంది, ఇబ్బంది పెడుతుందని చెప్పేసి నేను ఇప్పుడు మళ్ళీ అందులోపల పద్నాలుగు ఇంచుల నా దగ్గర చెక్కిలు ఒక మూడు నాలుగు ఉన్నాయి. ఆ పిండి గిన్నెలలో ఏం పట్టాలి అని చెప్పేసి ఒకటి పసుపు పెట్టాను, రెండు పిండిలకు పెట్టాను. అవే ఇక నేను మళ్ళా ఈ పిండి లోపల పట్టినట్టు ఇది ఏం పట్టాలని చెప్పి ఈ యొక్క ఎట్లా దీన్ని సెట్ చేయాల్సి ఉంటుంది, ఇప్పాల్సి ఉంటుంది, రౌతులను సెట్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి నేను ఇందులోపల పట్టడం జరుగుతుంది. కందులు అంటే మామూలుగా ఇవి నాలుగు కిలోలు ఐదు కిలోలుగా దగ్గర దగ్గర ఒక ఇరవై ఐదు నుంచి ముప్పై కిలోల కందులు ఇవి. నేను అందుకోసమే ఈ యొక్క పిండి గిన్నె లోపల పట్టడం జరుగుతుంది. చూడండి, ఇవి ఎరుపు తెలుపు రెండు కలర్లు ఉన్నటువంటి కందులు ఇవి.
చూడండి మన తోటి pindi girni మిత్రులు, మన చుట్టుపక్కల మన పల్లెటూరు, మన ఉన్న పల్లెటూరు వాతావరణం లోపల పప్పులు అనేది ఎక్కువగా పట్టించుకుంటారు. అది ఇప్పటి నుంచి షురు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనకు చాలా పప్పులు కూరగాయలు కాకుండా ఇట్లా పప్పులు కూడా చేసుకోవడం మనకు తెలిసిన విషయమే. చూడండి, ఇక్కడ నేను సంచి పెట్టినాను, మీకు చూపిస్తాను. మన తోటి pindi girni మిత్రులు చాలామంది నన్ను అడుగుతున్నారు, ఏ machine కొంటే బాగుంటుంది అని చెప్పేసి నన్ను చాలామంది అడుగుతున్నారు. ఇట్లా ఇటువంటి స్టోన్ చెక్కి కొట్టుకున్న తీసుకున్నట్టయితే, ఇటువంటి రాళ్ళ pindi girni తీసుకున్నట్టుంటే ఇలా అన్ని ఐటమ్స్ అన్ని పట్టడానికి అనేది ఛాన్స్ ఉంటుంది. మళ్ళీ దీంతో ఏంటంటే ఫ్యూచర్లో ఇంకా మిషనరీ కూడా పళ్ళ దగ్గర పెట్టుకోవచ్చు, mirchi machine కూడా పెట్టుకోవచ్చు. దీంతో మనము సెవెన్ పాయింట్ ఫైవ్ కానీ టెన్ హెచ్పి కానీ తీసుకున్న శాంక్షన్ తీసుకొని చాలా బాగుంటుంది. కాబట్టి మనతోటి pindi girni మిత్రులు ఇట్లా తీసుకున్నట్టయితే మీకు బెనిఫిట్ అనేది ఉంటుంది. ఒక ఇప్పుడు మీరు స్టీల్ డబ్బా pulvoliser తీసుకున్నట్టుంటే ఆ యొక్క pulvoliser లోపల ఓన్లీ పొడి బియ్యము, తడి బియ్యం మాత్రం పట్టడానికి అనేది ఛాన్స్ అనేది ఉంటుంది. కాకపోతే అది రిస్క్ అనేది ఉండదు, ఇది రిస్క్ అనేది ఉంటుంది, బెల్ట్ చేంజ్ చేయడం, బెల్ట్ తీయడం, వేయడం అనేది. కాబట్టి మన తోటి pindi girni మిత్రులు మీరు గమనించగలరు. మరొకటి ఏంటంటే మన తోటి pindi girni మిత్రులు ఇవి ఆ యొక్క స్టీల్ డబ్బా లోపల pulvoliser లోపల పట్టడానికి అనేది ఛాన్స్ అనేది ఉండదు. కాబట్టి ఇందులోపల పప్పు పట్టాలంటే చాలామంది స్టీల్ డబ్బా pulvoliser పిండికి వాడుతున్నారు. వాళ్ళ దగ్గర స్టోన్ ఈ యొక్క రాళ్ళ గిర్ని ఉన్నట్టయితే వాళ్ళు పప్పులకు అనేది పట్టడం జరుగుతుంది. చూడండి, ఇది నేను చెప్పాను, నేను ఒక ట్వంటీ ఫైవ్ నుంచి థర్టీ ఫైవ్ కేజీ ఇవి వేరు వేరు. చూడండి పప్పు ఎంత బాగా ఏర్పడుతుందో కందిపప్పు. ఇట్లా మనం కూడా మన తోటి pindi girni మిత్రుడు ఇట్లా కస్టమర్ను ఇట్లా మంచిగా చూసుకో, ఒకటికి రెండు మూడు నాలుగు సార్లు మనం ఎట్లా వస్తుందని చెప్పేసి చాలా జాగ్రత్తగా చూసినట్టయితే మనం మంచిగా సెట్ చేసుకుంటే రాళ్ళను ఈ విధంగా పప్పు అనేది మంచిగా పొట్టు పోయి మంచిగా ఫరం రాకుండా మంచి క్వాలిటీతో కూడుకున్నటువంటి ఈ యొక్క కందులు పప్పుగా బయటకు రావడం అనేది జరుగుతుంది. కాబట్టి మన తోటి pindi girni మిత్రులు మీరు గమనించి మూడు నాలుగు సార్లు ప్రతిసారి చూసుకుంటూ ఉన్నట్టయితే మనకు కందిపప్పు అనేది బయటకు రావడం అనేది జరుగుతుంది. చూడండి ఎంత ఫాస్ట్గా, ఇది చిన్న గిర్ని కాదు, పదహారు ఇంచుల pindi girni కాబట్టి దీని లోపలికి గల్లల నుంచి బయటకు ఫటాఫట్ అనేది ఒక పప్పు అనేది కందులు అనేది పోవడం జరుగుతుంది. అదే పన్నెండు ఇంచులు పద్నాలుగు ఇంచులు అనుకోండి, కొంచెం చిన్నది కాబట్టి స్లో స్లోగా పోవడం అనేది జరుగుతుంది. ఆ విషయం మన pindi girni మిత్రులకు తెలిసిందే. చూడండి మన pindi girni మిత్రులు ఇంకొకటి, నన్ను చాలామంది కామెంట్లో కామెంట్ పెడుతున్నారు మన యూట్యూబ్ ఛానల్లో. అయితే విషయం ఏంటంటే నేను లైక్ కొట్టినంటే ఖచ్చితంగా వారి కామెంట్కు రిప్లై ఇవ్వడం అనేది జరుగుతుంది. కాబట్టి మన తోటి pindi girni మిత్రులు నన్ను ఫోన్ నెంబర్ అడగడం కానీ, ఏదైనా ప్రాబ్లం ఏదైనా సమస్య మిషనరీ గురించి అడగడం కానీ చాలామంది చేస్తున్నారు. కానీ కాకపోతే ఏంటంటే వాళ్ళు కామెంట్ చేసి అట్లే వదిలేస్తున్నారు. నేను లైక్ కొట్టినంటే ఖచ్చితంగా మీ కామెంట్కు రిప్లై ఇవ్వడం అనేది జరుగుతుంది. కాబట్టి నేను వెంటనే ఇస్తున్నాను, ఒక వన్ టూ అవర్ లోపల నేను రిప్లై అనేది ఇవ్వడం జరుగుతుంది. మన తోటి pindi girni మిత్రులు నేను ఖచ్చితంగా మీ కామెంట్కు లైక్ అనేది కొట్టినట్టయితే మీరు హండ్రెడ్ పర్సెంట్ మీకు రిప్లై అనేది రావడం జరుగుతుంది. కాబట్టి మీరు చూడగలరు ఫ్రెండ్స్.